సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో దామచర్ల జనార్దన్ యూత్ ఆధ్వర్యంలో శర్మ కళాశాల మైదానంలో క్రికెట్ మ్యాచ్లు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో జిల్లాలోని పలు ప్రాంతాల నుండి టీములు పాల్గొన్నాయి. కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ వైవి సుబ్బారావు, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, పార్టీ నాయకులు ఎద్దు శశికాంత భూషణ్, పాతూరు పుల్లయ్య చౌదరి తదితరులు పాల్గొన్నారు. పోటీలలో గెలుపు ఓటముల్ని సమానంగా భావించి క్రీడాస్ఫూర్తి వెల్లివిరిసేలా క్రీడాకారులు మెలగాలని పార్టీ నాయకులు సూచించారు.
యువత కళ్యాణ్,
సరిగ్గా పెట్టుకోండి.
యువత
మా ప్రముఖ ప్లేయరు
చిరంజీవి, ఒంగోలు చిరంజీవి, ఒంగోలు చిరంజీవి, వీళ్ళిద్దరు తెలుసా?
Jamaica players.
Bharat యువత, కంబాల యువత,
ఇది కింద లేదంట చౌదరి. అది చూడు.
బాబు
ఉండాలి. కెప్టెన్ నువ్వు.
మా మదను యువత.
నేను చెప్తాను.
శివన్న వెనకంటే వెళ్ళు.
లేట్ అయితే.
శివ, నీ చేతికి క్యాచ్ వచ్చింది, చేతిలో వచ్చింది. ప్రసాదం వచ్చింది, పట్టండి. బ్యాట్స్మెన్ కొట్టడం అంటే అటే కొట్టమని చూపిస్తారా?
మన జిల్లాకి ఎవరు రిప్రజెంట్ చేశారా?
పోతుంటే ఎట్లా?
సెట్ కాపాడు.
శ్రీనివాస్ గౌడ్
నేను కరెక్ట్ ఎడం చేత్తో బౌలింగ్ చేసాడు రాఘవ.
185 వచ్చేసరికి 50. ఓవరాల్గా వచ్చేసరికి.
మనోళ్ళు వస్తున్నారు సార్ ఇద్దరు సర్కార్కి 3:30కి సామర్లకోట నుంచి.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తెలుగువారి ఆరాధ్య దైవం 28వ వర్ధంతి సందర్భంగా మరియు కోస్తా ఆంధ్ర ప్రజల ప్రముఖ పండుగ అయినటువంటి సంక్రాంతిని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అయినటువంటి యువత, క్రికెట్ ప్రేమికులు కలిసి ఈ రోజున సిఎస్ఆర్ శర్మ కాలేజీ క్రికెట్ మైదానంలో క్రికెట్ టోర్నమెంట్స్ని ప్రారంభించడం జరిగింది. ఈ క్రీడా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ యువకులందరికీ అభినందిస్తూ, రాజకీయాలు, క్రీడలు ఒకే కేటగిరీకి సంబంధించినట్టు స్పోర్టివ్గా తీసుకొని ముందుకు సాగేటటువంటి కార్యక్రమాలు కాబట్టి క్రీడల్లో కూడా ఎవరు గెలుపోవటములు ఎవరైనా కూడా స్పోర్టివ్గా తీసుకొని ఫ్రెండ్లీ మ్యాచెస్గా విజయమైనటువంటి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, డిఫీట్ అయినటువంటి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఒకటే విజయాన్ని కానీ అపజయాన్ని కానీ ఒకే విధంగా భావించి ఈ 2 రోజులు జరిగేటటువంటి క్రికెట్ టోర్నమెంట్స్లో పాల్గొనేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
ఆంధ్రుల ఆరాధ్య దైవం స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా, అలాగే సంక్రాంతి పండగ సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమే, మా పార్టీలో యాక్టివ్గా తిరిగే మన యువతతోటి యాక్టివ్గా ఉండే వీళ్ళు పార్టీ క్యాడర్ తోటి ఒక 4 టీములుగా ఏర్పడి, ఒక టీములకి వైవి సుబ్బారావు ఇదిగా, రెండో టీంకి మంత్రి శ్రీనివాసరావు, ఇంకో టీంకి కామేపల్లి శ్రీనివాసరావు, ఇంకో టీం కమ్మాయి వెంకటేశ్వర్లు, వీళ్ళు నలుగురు 4 టీములుగా వాళ్ళని పెద్దలుగా పెట్టుకొని సరదాగా, అంటే మేము నిరంతరం ఈ రాజకీయ ఒత్తిడిలో ప్రతిపక్షంలో నిరంతరం పోరాటం చేసుకుంటూ నిరంతరం ఈ ప్రభుత్వం మీద జరుగుతున్న అరాచకాల మీద పోరాడుతూ ఉన్నారు. వాళ్ళకి ఆట విడుపుగా గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కూడా ఇలానే మేము క్రికెట్ టోర్నమెంట్ పెట్టుకున్నాం. అలాగే అందులో భాగంగా ఈరోజు కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించుకుంటా ఉన్నాం. అయితే దీనికి సంబంధించి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ పార్టీ కార్యక్రమాలే కాకుండా కూడా ఆటల్లో కూడా ముందుంటారు. అలాగే ముందుండే విధంగా వాళ్ళకి రేపు ఇవాళ నాలుగు టీములు మ్యాచ్ జరుగుతుంది. రేపు 2 టీములు ఫైనల్కి వస్తాయి. ఫైనల్లో గెలిచిన వారికి మన ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. మెమోంటోస్ ప్రైజ్ కూడా దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా జరుగుతూ ఉంటుంది. ఈ tournament Damacharla Janardhan youth force ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దీనికి మన ఈ గ్రౌండ్కి సహకరించిన మా బైప్రెంట్ సన్నీ గారికి కూడా అభినందనలు తెలియజేస్తాం.
అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మన tdp శ్రేణులు ఎవరైతే ఉన్నారో యువత యాక్టివ్గా ఉండేవాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ నిత్యం ఇప్పుడు అపోజిషన్లో పోరాడుతూ ఎన్నో ఇది మీద ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఈ జగన్మోహన్ రెడ్డి పాలన మీద నిరంతరంగా పోరాడుతూ బిజీగా ఉన్నాం. అదేవిధంగా ఆట విడుపుగా ఈ పండగ సందర్భంగా జనార్దన్ గారు యూత్ ఆధ్వర్యంలో ఓ 4 టీములుగా విడిపోయి అందరం కూడా ఆహ్లాదంగా ఈ శర్మ కాలేజీ గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంట్ పెట్టుకోవడం జరిగింది. అట్లాగే ఈరోజు 4 మ్యాచ్లు జరుగుతాయి. రేపు 2 మ్యాచ్లు ఫైనల్కి వస్తే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. రేపు ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా ఆ రోజున దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా గెలిచిన వారికి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మేమందరం కూడా ఫ్రెండ్లీగా అందరం కూడా చాలా సరదాగా 10 సంవత్సరం 3 సంవత్సరాల నుంచి చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఆడుతున్నటువంటి ప్లేయర్స్ అందరికీ వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అందరినీ పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున అభినందిస్తూ, అట్లాగే దీనికి ఫ్రాంచైజీలుగా ఏర్పడి వాళ్ళందరూ దీన్ని సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం అండి.